పార్టీ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. అందరు రావాలన్న. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆల్రెడీ చెప్పినా మీకు. మేము ఇంతవరకు మనం లేము. ఇవాళ వేరే ఊళ్ళ మాట మాట్లాడొద్దు, ఊళ్ళు ఉంటాము. వాళ్ళు గెలిచి అవతల పడడానికి ఐదు వాళ్ళ వాళ్ళ లెక్క ఏమున్నదంటే పైసలు ఇవ్వాలి, ఐదు రోజులు తిరిగి ఆ గెలవాలి, మొత్తం అవతల పడితే ఐదేళ్ళ దాకా దింపాలనే కాడు ఉన్నారు. అది గుర్తుపెట్టుకొని ఊరోని పొద్దుగాల లేస్తే మీ ఇంటి చేతి గుర్తు కోటే తప్పకుండా గెలిపించాలి.
ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే వేరే డబ్బులు.
తప్పకుండా ఇల్లు వస్తే నీకు మళ్ళీ కూడా వచ్చేంత కొన్ని మంచి మంచి పనులు అవుతాయి మనకు. ఈ మోరీ లాంటి ఇలాంటి అన్నీ చేస్తారు. ఓటేయాలి, వేసి గెలిపియాలి. ఎందుకంటే ప్రసాద్ సార్ ఉన్నాడు మన తాన, కానీ తప్పకుండా గెలిపియాలి. మా నాయకు చెప్పినా నీకు కూడా చెప్తున్నా, ఎందుకంటే ఈ ఇల్లు లేవు కాబట్టి ఇల్లు మాత్రం ఖచ్చితంగా చేసే బాధ్యత మాది.
ఆవాజ్ కర్ రే. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
ఓటేయాలి మాది.
మన ఊర్లో మనోళ్ళు
అది
ఎవరో వేరే వాళ్ళు వస్తే ఈ ఊరికి వెళ్ళి మనం వేరే ఊరు వాళ్ళకి వేస్తామా ఏంది?
అదే అంటున్నా మరి.
వేస్తాంలే, ఏం లేదు.
జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ ఓటేయాలి ఖచ్చితంగా. అందరు చెప్పి మొత్తం ఉన్న వాళ్ళందరినీ మన కుటుంబంలో మనం ఎట్టున్నాము ముప్పై ఐదు ఏళ్ళు నలభై యాభై ఏళ్ళ సంది కూడా మీరు నా ఇంట్లో ఉన్నారు, అది మర్చిపోవద్దు. ఇవాళ కొత్తగా వస్తారు, ఒక గంట సేపు పైసలు జేబులో పెడతారు, మంది ఇస్తారు. చేతి గుర్తు కోటేయాలి, నన్ను గెలిపియాలి. ఇప్పుడు వచ్చిన ఇంకా ఇల్లు అంటున్నారు కదా, ఇల్లు ఇప్పించే బాధ్యత. గ్రామ ప్రజలందరికీ నా పేరు రామకృష్ణారెడ్డి, వికారాబాద్ మున్సిపల్ మన సెవెంత్ వార్డ్ నుంచి నేను కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ నుంచి పోటీ చేస్తున్న క్యాండిడేట్ను. అయితే మా ఊర్లో ఏమున్నాయంటే అండర్ డ్రైనేజ్, సీసీ రోడ్లు, ఇంకోటి ఈ ఊర్లో మొత్తం కూలిపోయిన ఇండ్లు ఉన్నాయి. ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పిస్తానని నేను అందరికి మా మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఇంకోటి ఈ గేట్ కాడ నుంచి ఈడి దాకా రోడ్ ఒకటి శాంక్షన్ అయింది. మళ్ళా ఇంకోటి ఏంటంటే ఒకటి మసీదు సార్ చేసిండు. ఇంకోటి మన వికార కమిటీ హాల్ అదొకటి అయింది. వాటర్ సప్లై కోసం అందరు అడుగుతున్నా, నల్లలబాయి కాడ నుంచి మొత్తం కాలనీ వరకు అవి కూడా పైసలు శాంక్షన్ అయినాయి, అది కూడా ఓకే. ఇంకోటి మా ఊర్లో సార్ చేయించిన ఐదు ఎస్సీ కార్పొరేషన్ బోర్లు వచ్చినాయి ఐదు మందికి, ఐదు నాలుగు ఇరవై లక్షలు ప్రతి ఇంటికి నాలుగు నాలుగు లక్షలు ఖచ్చితంగా వచ్చినాయి, అవి శాంక్షన్ అయి ఉన్నాయి.
లైట్ లైట్
ఇప్పుడు ఏం చెప్తున్నారంటే వికారాబాద్కి వెళ్ళి వచ్చి ఎన్నెపల్లికి వెళ్ళి వచ్చేమన్నా అంటే ఈరోజు ఐదు వేలు ఇస్తాం ఓటుకు ఇచ్చి కొనుక్కుంటాం, మళ్ళీ ఐదేళ్ళ దాకా ఇక్కడ కనవడం. ఐదు వేలు ఇచ్చినప్పుడు ఏముంటుంది, వాళ్ళు ఎట్లా సంపాదించాలని చూస్తుంటారు. నేను ఊర్లు ఉంటా, వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఇంటింటికి ప్రతిరోజు పొద్దున్న లేస్తే వాళ్ళ వాకిట్లుండి వాళ్ళ సేవ చేయడానికి నేను రెడీగా ఉంటా. కాబట్టి మీరు అందరు మనస్ఫూర్తిగా నన్ను కోరుకోవాలని, అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నా.
మరియు గుడుపల్లి ఏడో వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మన రామకృష్ణారెడ్డి గారు. ఈయన రైతు బిడ్డ కాబట్టి రైతుల కష్టాలన్నీ తెలిసినటువంటి వ్యక్తి. స్థానికంగా చిటంపల్లికి, గుడుపల్లికి అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తి, కల్మషం లేని మనిషి. కాబట్టి అట్లాంటి మంచి మనిషికి అనేది కాంగ్రెస్ పార్టీ అనేది మద్దతు తెలపడం జరుగుతుంది. కాబట్టి ఆయన యొక్క మంచితనానికి నిదర్శనంగా యువత, రైతులు, పెద్దలు, చిన్నలు, మహిళలు, అమ్మలు, అక్కలు అందరూ కూడా బ్రహ్మరథం పడుతుండ్రు. ఈయన మన చిటంపల్లి మరియు గుడుపల్లి అభివృద్ధిలో చాలా కీలకంగా పనిచేస్తాడని చెప్పి మేము అందరం కూడా భావిస్తున్నాము. ఎందుకంటే స్థానికంగా మన స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారి యొక్క కూతురు మన మున్సిపల్ చైర్మన్గా అభ్యర్థిగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క బంపర్ మెజార్టీతో మేము కూడా ఈ యొక్క వ్యక్తిని మేము గెలిపించుకొని మేము వస్తామని చెప్పి మేమందరం అహర్నిశలు కష్టపడుతున్నాం. కాబట్టి అధికారంలో ఉన్న పార్టీ అధిక నిధులు తీసుకొచ్చి యువతకు కూడా చదువుకొని ఉద్యోగాలు సాధించే దిశగా ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తులకు లైబ్రరీ కానీ ఇట్లాంటి ఇంకేమన్నా కొత్త కొత్త ఆలోచనలు ఏమైనా ఉంటే కూడా చేసి అందరికి కూడా న్యాయం చేసే దిశగా, ఎందుకంటే ప్రభుత్వం చాలా రకాల పథకాలు ఇస్తుంది. మహిళలకు అనేది ఉచిత బస్సు ప్రొవైడ్ చేసింది. ఆధార్ కార్డు చూసి ఈరోజు బస్సులో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. మళ్ళీ ఇంకోటి జీరో కరెంటు బిల్, రెండు వందల యూనిట్ల లోపల ఉన్నటువంటి వాళ్ళకు కరెంటు బిల్లు కానీ, రైతులకు రుణమాఫీ కానీ, ఈ విధంగా సన్న బియ్యం కార్యక్రమం కానీ చాలా రకాలుగా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు, ఇప్పుడు ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాలు అనేది బ్రహ్మాండంగా నడుస్తున్నాయి.
కొత్త రేషన్ కార్డు డెబ్బై ఐదు వచ్చినాయి మనకు.
ఏడో వార్డులో చాలామంది కూడా ఇందిరమ్మ యొక్క లబ్ధిదారులు అనేది చాలామంది ఉన్నారు. ఇక ఇంకా తర్వాత నాలుగైదు సంవత్సరాల లోపల కూడా మిగతా ఎవరైతే బండలిండ్లు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ఉద్దేశం ఏంటంటే బండలిండ్లు లేకుండా స్లాబిండ్లలో ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క పథకాలు అనేది చాలా బ్రహ్మాండంగా చేస్తుంది. కాబట్టి అభివృద్ధికి అనుగుణంగా సమస్యలు పరిష్కారం చేసే విధంగా అందరినీ అర్థం చేసుకునే వ్యక్తి కాబట్టి మేమందరం కూడా బలపరిచినాం. రామకృష్ణారెడ్డిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి కూడా మేమందరం హామీ ఇస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, ఇది చిన్న పార్టీ కాదు, ఆషామాష కాదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా సహకరించి ఓటేయాల్సిందిగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.